కూకట్ పల్లిలో జోయాలుక్కాస్ షోరూమ్ ఘనంగా ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అరికపూడి గాంధీ సంస్థ నిర్వాహకులతో కలిసి షోరూమ్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇండియాలో 107వ షోరూమ్ ను ప్రారంభించడం ఆనందంగా ఉందని తెలిపారు. ప్రస్తుతం 11 దేశాల్లో 117 జోయాలుక్కాస్ షోరూమ్స్ ఉన్నాయని చెప్పారు. ప్రారంభోత్సవ ఆఫర్లో భాగంగా గోల్డ్, డైమండ్ ఆభరణాలపై 50% మేకింగ్ ఛార్జీలు డిస్కౌంట్, ప్రతి కొనుగోలుదారులకు ప్రత్యేక బహుమతి అందిస్తున్నట్టు తెలిపారు. ప్రజలందరూ తమ షోరూమ్ ను సందర్శించి నూతన డిజైన్లు ఆస్వాదించమని నిర్వాహకులు ఆహ్వానించారు.
You so much.
అందరికీ నమస్కారం. మీ అందరికి కూడా తెలుసు, మన ఏరియాలో హైయెస్ట్ పాపులేషన్ ఉన్నది. మరి ఇవాళ మన మిత్రులు, శ్రేయోభిలాషులు మన మీద ప్రేమతో మన ప్రాంతంలో మంచి నాణ్యమైనటువంటి బంగారం, వజ్రాలు, వెండి, నాణ్యమైనటువంటి సరుకు అమ్మాలనే ఉద్దేశంతో ఇక్కడ షోరూమ్ ఇనాగ్రేషన్ చేసుకోవటం జరిగింది. ఇది 107వ స్టోర్, 107వ బంగారం షాపు, మీ అందరికీ కూడా తెలుసు. మాల్ 106 షాపులతో బ్రహ్మాండమైనటువంటి టర్న్ ఓవర్ చేస్తూ పేద మధ్యతరగతి కుటుంబాలకి బ్రహ్మాండమైనటువంటి ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తూ బంగారంలో కూడా ఓన్ మైన్స్, ఓన్ డిజైన్స్, పెళ్ళిళ్ళకు కానీ ఫంక్షన్స్కి కానీ బంగారం కొనే వాళ్ళకి కానీ ఏ రకమైన డిజైన్ కావాలంటే ఆ రకమైన డిజైన్లో తరుగులు తక్కువ, ఎక్కువగా కూడా ఏంటంటే కరిగి మళ్ళీ తయారు చేస్తే ఎక్కువ నష్టపోతారని అంటారు. అలా కాకుండా లేటెస్ట్ విధానంతో చక్కటి నాణ్యతతో 107 స్టోర్లు రన్ చేయడం అంటే మామూలు విషయం కాదు, మీ అందరికీ కూడా తెలుసు. అనుభవం, నాణ్యత, కస్టమర్స్ అందరి మనసులు గెలుచుకొని ఈరోజు ఈ స్టోర్ ఓపెన్ చేయడం అంటే చాలా సంతోషంగా ఉంది. అభినందనలు, శుభాకాంక్షలు. నాకు తెలిసి అన్ని ప్రాంతాల్లో ఈ ప్రాంతంలో హైయెస్ట్ సేల్స్ ఉంటుందంటంలో కూడా ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. ఎందుకంటే చక్కటి కాలనీలు, వివాహాల టైంలో కూడా హైయెస్ట్ మ్యారేజెస్ మన కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువగా ఉంటాయి. హైయెస్ట్ పాపులేషన్ ఉంది కాబట్టి మన ప్రాంత ప్రజలకి నాణ్యమైనటువంటి గోల్డ్, డైమండ్స్ అన్ని కూడా అందుబాటులో తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. మేనేజ్మెంట్కి, స్టాఫ్కి, మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన కస్టమర్స్కి అందరికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు.